హాయ్ ఎవ్రీవన్, మనం ఒక ఫ్యాక్ట్ గురించి చర్చించుకోబోతున్నాం. అదేంటంటే ఫ్రెండ్స్, Ayodhya లో శ్రీరామ ప్రాణ ప్రతిష్టకు ఒక మెగాస్టార్ ఫ్యామిలీలోనే నలుగురికి ఆహ్వానం ఎందుకు వచ్చింది? వాళ్ళు మాత్రమే ఎందుకు వెళ్ళారు? మిగిలిన వాళ్ళకి ఆహ్వానం రాలేదు. ఆ విషయం గురించి మనందరికీ తెలియాలి. అన్ని రాష్ట్రాలకు మాదిరిగానే మన రాష్ట్రంలో కూడా వివిధ రంగాలలో ప్రముఖులకు ఆహ్వానాలు అందాయి. అవి ఏ రంగాలు అంటే, ఒకటి సేవా రంగం, రెండు రాజకీయ రంగం, మూడు సినిమా రంగం. అన్ని రాష్ట్రాల్లో మాదిరిగా ఆంధ్రప్రదేశ్లో ప్రముఖులకు ఆహ్వానాలు అందాయి. ఇక్కడ విషయం ఏమిటంటే, మెగా ఫ్యామిలీ అన్ని రంగాల్లో ఉండడం వలన ఒకే ఫ్యామిలీలో నలుగురకు ఆహ్వానం అందింది. ఇప్పుడు ఏ రంగాన్ని ఎవరికి కేటాయించబడిందో ఇప్పుడు వివరిద్దాం. ఆంధ్రప్రదేశ్లో సేవా రంగంలో విశిష్ట సేవ అందించిన డాక్టర్ పద్మభూషణ్ మెగాస్టార్ చిరంజీవి దంపతులను ఇద్దరినీ సేవా రంగంలో ఆహ్వానించడం జరిగింది. అలాగే సినిమా రంగం విషయానికి వస్తే, ఆర్ఆర్ఆర్ సినిమాతో ప్రపంచం తలెత్తుకునేలా చేసిన నటులలో ఒకరైన మెగా పవర్ స్టార్ రామ్ చరణ్కు ఆహ్వానం అందింది. రామ్ చరణ్కు మాదిరిగానే సినిమా రంగంలో అద్భుత పాత్ర పాత్రలు నటించిన నటుడు సుమన్ గారికి కూడా ఆహ్వానం అందింది. సుమన్ గారిని ఎందుకు పిలిచారా అని అనుకుంటున్నారా? ఆయన చేసిన అన్నమయ్య, భక్తరామదాసు సినిమాలలో రాముని యొక్క అలాగే విష్ణు యొక్క స్వరూపాలను పండించడం వలన ఆయనకు అవకాశం వచ్చింది. రాజకీయ రంగంలో అయితే చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారికి ఆహ్వానాలు అందాయి. ఎవరు నమ్మినా నమ్మకపోయినా మెగా ఫ్యామిలీ అన్ని రంగాల్లో విశిష్ట సేవ అందిస్తుంది అనడానికి ఇదే నిదర్శనం. మిగిలిన వారు కొంతమంది ఆహ్వానం రాకపోయినా ఆహ్వానాలు అందాయని, నాకు సరిగా టైం కుదరక, పరిస్థితి అనుకూలించక నేను వెళ్ళట్లేదని కొంతమంది డబ్బారాయిలు డబ్బా కొట్టుకుంటూనే ఉన్నారు. వాస్తవాలు మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఎవరైనా ఇలాంటి అవకాశం వస్తే వదులుకుంటారా? ఆంధ్రప్రదేశ్లో ఉన్న కొన్ని మీడియాలు కూడా మెగా ఫ్యామిలీని ఎన్నోసార్లు దూషించింది, ఫ్యామిలీని అనేక సార్లు రోడ్డుకి ఈడ్చింది. కానీ మెగాస్టార్ ఫ్యామిలీ యొక్క గొప్పతనం మరొకసారి రుజువైంది. ఇలాంటి వార్తలు మీడియాకు మాత్రం అస్సలు రుచించవు. మనం చేసిన పనుల వల్లే మనకు అదృష్టం వస్తుందని ఆ దేవుడి రూపంలో మెగాస్టార్ ఫ్యామిలీ మరొకసారి రుజువు చేసుకుంది. నేను వివరించిన ఈ వివరణను మీకు అంగీకరించినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మెగాస్టార్ ఫ్యామిలీ ఘనత గురించి అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.